హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ మీ అందరికీ హార్ట్ఫుల్ thanks అండి. నిజంగా చెప్తున్నా. ఎందుకు అంటే నేను ఒక వీడియో పోస్ట్ చేసేసాను కదా, సో దానికైతే చాలామంది రెస్పాండ్ అయ్యారు, లైక్స్ ఇచ్చారు, కామెంట్ చేశారు. మీ అభిప్రాయం మీది, ఎవరి అభిప్రాయం వాళ్ళదండి. సో అయితే పాజిటివ్ రెస్పాండే అయ్యారు చాలామంది. కామెంట్స్ కూడా దాదాపు పాజిటివ్గానే ఉన్నాయండి, ఒకటి రెండు కామెంట్స్ తప్ప. సో అదేనండి, అంకితారాజు ఉన్నారు కదా, ఆ ఛానల్ గురించి వాళ్ళు అంకిత రాజు గారు ఎందుకు విడిపోయారు అనేది నేను నా తెలిసిన నా అభిప్రాయం నేను షేర్ చేశాను. ఎవరి అభిప్రాయం వాళ్ళది అయి ఉండొచ్చు, కానీ ఒకరిపై అభిమానం ఉన్నప్పుడు అయ్యో పాపం అనుకోవడంలో తప్పులేదండి. సో మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాము, అనుకోకుండా ఒక వ్యక్తికి ఏదో జరుగుతుంది, వాళ్ళెవరో మనకు తెలియదండి, వాళ్ళు ముఖ పరిచయం కూడా మనకు లేదు. అయినా కూడా వాళ్ళకి ఏదో జరిగింది అని చెప్పేసి అందరూ చూస్తుంటే మనం కూడా చూస్తూ ఉంటాం, లేకుంటే మనమే ముందుగా చూసినా కూడా అయ్యో పాపం అనేసి మనకు చేతనైన సాయం అయితే చేయడానికి ట్రై చేస్తాం. ఒకవేళ మనకెందుకులే అని వెళ్తామా చెప్పండి? మీరు ఎంతమంది అలా వెళ్తారు? నేనైతే వెళ్ళనండి కంపల్సరిగా. నా కళ్ళ ముందు ఏది జరిగినా కంపల్సరిగా నేనైతే రెస్పాండ్ అవుతాను. కానీ అంకితరాజు గారు నాకైతే ముఖ పరిచయం అయితే లేరు. మీరందరూ ఎలా వీడియోస్లలో చూస్తున్నారో నేను అలానే చూశాను. సో నాకు అభిమానం ఏర్పడింది. ఎందుకు అంటే అంతకుముందు తన లైఫ్ ఎలాంటిదో మనకు అనవసరం, కానీ తన మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం తను చాలా సిన్సియర్గా, నిజంగా మ్యారేజ్ కపుల్ ఎలా ఉంటారో అలా వాళ్ళిద్దరూ ఉన్నారు. వాళ్ళ ప్రేమ చాలా అసలు హండ్రెడ్ పర్సెంట్ కదండి, టూ హండ్రెడ్ పర్సెంట్ అంతలో ఉందన్నమాట. చాలా ఎత్తులో ఉన్న ప్రేమ హఠాత్తుగా కింద పడిపోతే నిజంగా ఏమైంది అని అనుకోవడంలో ఆశ్చర్యం లేదు. అంకిత గారు కూడా చాలా ఒక మ్యారేజ్ అయిన తర్వాత ఒక గృహిణి ఎలా ఉంటారు అలానే ఉండారు. తన కట్టు బొట్టు, తన ప్రవర్తన, తను వేసుకునే బట్టలు, తన నడవడిక మొత్తం కూడా అలానే ఉంది. అంటే అంతకుముందు మనకు తెలీదు తను అంతకుముందు లైఫ్ ఎలా ఉంది ఏంటి అనేది. అంటే ఒక లేడీ ట్రా అంటే లేడీ ట్రాన్స్జెండర్గా, అంటే ఒక జెంట్ నుండి ట్రాన్స్జెండర్గా చేంజ్ అయ్యారు. సో అంతవరకు మనకు తెలుసు. తను మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కువగా వైరల్ అయ్యారనమాట. అంటే ఏంటి, తన ఎందుకు మ్యారేజ్ చేసుకున్నారు అనేది, అంటే రాజుగారు, ముఖ్యంగా రాజుగారు తన ఇంట్లో వాళ్ళని వదిలేసి సమాజాన్ని కూడా ఎదిరించి మ్యారేజ్ చేసుకున్నారని తెలుసు. ఆ విధంగా తన ఇంటర్వ్యూస్లలో చెప్పడం వల్ల ఎక్కువ వైరల్ అయ్యింది. వాళ్ళ వివాహం కానీ వాళ్ళ ప్రేమ అంతా కూడా సక్సెస్ అయ్యింది. కాబట్టి ఆ తర్వాత వాళ్ళు ఛానల్ పెట్టుకున్నారు. ఇంకా బాగా రెస్పాండ్ అయ్యి మంచిగా వాళ్ళకి గ్రోతింగ్ వచ్చింది, వ్యూస్ వచ్చాయి, సక్సెస్ అయ్యింది. సో ఆ విధంగా వాళ్ళు అందరికీ తెలుసు, నాకు కూడా అలానే తెలుసు. అంతేగాని ఏదో వెళ్ళి మొక్కపరిచి వాళ్ళు మా పక్కన ఉండటము, మేము వాళ్ళ పక్కన ఉండటము, ఆ విధంగా అయితేనే రెస్పాండ్ అవుతామా, లేకుంటే రెస్పాండ్ అవ్వమా? అభిమానం ఇప్పుడు వాళ్ళ వీడియోస్ డైలీ చూస్తానండి నేనైతే, అందువల్ల నాకు అభిమానం అయితే ఏర్పడింది. అంటే నేనైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, కానీ నాకు సజెస్ట్ అవుతాయి వీడియోస్. ఒక్కరోజు ఒక్కటి రెండు వీడియోస్ వాళ్ళవి చూసాము అంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా సజెస్ట్ అవుతాయి. సో ఇప్పుడు కూడా తను అసలు తన హస్బెండ్ గురించి నెగిటివ్గా ఎక్కడా కూడా పోర్ట్రేట్ చేయట్లేదు. అసలు తన పేరు కూడా తలుచుకోకూడదు అంటే తలుచుకోన్న కొందికి గుర్తొస్తూ ఉంటారు. తన జ్ఞాపకాలు, తనతో స్పెండ్ చేసిన టైము, ప్రతి ఒక్క మూమెంట్ మెమరబులే. అది బ్యాడ్ కావచ్చు, గుడ్ కావచ్చు, ఏదైనా మెమరబులేనండి. సో ఇంకా ఆ ఇంటిని కూడా వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు తన ఫీలింగ్ ఎలాంటిది అంటే, ఇంటిని వదిలేస్తున్నాను నేను, అందుకోసమే బాధపడుతున్నాను అని ఏడుస్తుంది. అంటే తన ఆ ఇంట్లో తను బ్యాడ్ మూమెంట్స్ అలాగే గుడ్ మూమెంట్స్ అన్నీ కూడా ఫీలింగ్స్ ప్రతి ఒక్కటి మెమరబుల్గానే ఉంటుంది. తన హస్బెండ్ కూడా ఆ ఇంట్లో తనతో పాటు ఉన్నాడు కాబట్టి అవి కూడా గుడ్ ఆర్ బ్యాడ్ ఉంటాయి. సో అవన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. సో తనతో గడిపిన లైఫ్ గుర్తురాదు అంటే అసలు ఎవరు నమ్మలేము కూడా. కానీ అవన్నీ షేర్ చేసుకున్న కొందికి తనకి ఇంకా ఇంకా గుర్తుకొస్తాడు అని చెప్పేసి తన పేరు కూడా తలుచుకోకుండా వదిలేసేయండి, నన్ను నన్నుగా మీరు గుర్తించండి, అంకిత నాయుడుగా నన్ను సక్సెస్ చేయండి, ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది అని చెప్తున్నారు. ఇంటిని వదిలేసి వెళ్తున్నందుకే నాకు బాధగా ఉంది అని చెప్పేసి తను ఒక రోల్ మోడల్గా నిలవాలి అనుకుంటున్నారు. అంటే తనకు తను ధైర్యం చెప్పుకుంటున్నారు. నిజమేనండి. ఇప్పుడు ఏడ్చి కృంగి కృషించామే అనుకోండి, నా లైఫ్ ఇలా అయిపోయింది అని చెప్పేసి ఎవరేం చేస్తారు? ఎవ్వరూ ఏం చేయలేరు. అదే రోల్ మోడల్ మోడల్గా అంటే తనకు ఒక లైఫ్ ఉంది. ఎందుకంటే తను సమాజానికి బాగా పరిచయస్తురాలు యూట్యూబ్ ద్వారా. సో అందువల్ల ఈ యూట్యూబ్లో తన నేమ్ చేంజ్ చేసుకొని ఇప్పటి వరకు అంకిత రాజ్ అనేది తెలుసు కాబట్టి అంకిత నాయుడుగా నన్ను సక్సెస్ చేయండి, నేను ఇలానే ఉండాలనుకుంటున్నాను. కానీ ఇంకా లైఫ్లో వచ్చే ఉంటాయి ఎత్తుపల్లాలు, ఎవరికైనా ఉంటాయి అప్ అండ్ డౌన్స్, అవన్నీ కూడా ఇక నుంచి ఇది కూడా ఒక ఇప్పుడు అంకిత రా అంకిత గారి లైఫ్లో రాజు గారు వచ్చారు కదా, అది అన్ఎక్స్పెక్టెడా లేకపోతే ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఒకవేళ జరిగిందో తెలీదు. వాళ్ళిద్దరు విడిపోతారని ఎవరు ఊహించరు, విడిపోయారు కదా. సో ఇంకా ఇప్పటి నుంచి తను తీసుకునే ప్రతి ఒక్క స్టెప్ కూడా చాలా జాగ్రత్తగా తీసుకుంటారు. ఎందుకు అంటే అసలు ఎందు తన ప్రేమ మామూలు ప్రేమ కాదు రాజుగారిది. అసలు తను సూసైడ్ చేసుకోవటం ఏంటి, తన ఇంట్లో వాళ్ళని వదిలేసేయటం ఏంటి, తను ప్రేమించానని చెప్పాక కూడా వన్ ఇయర్ పాటు వెయిట్ చేసి తన కమ్యూనిటీతో మాట్లాడి అందరి అభిప్రాయంతో అసలు తను హఠాత్తుగా ఏమీ నమ్మలేదు. నమ్మేసి మోసపోలేదు మోసపోలేదు రాజుగారితో. తన ప్రేమ నిజము అని నమ్మిన తర్వాతే తను ముందుకి అడిగేసి అప్పుడు తను పెళ్లి చేసుకున్నారు. కానీ వాళ్ళు జీవించిన కొంతకాలమైనా సరే చాలా హ్యాపీగా సక్సెస్ఫుల్గా అయితే జీవించారండి. సో ఏం జరిగింది ఏంటి అనేది హండ్రెడ్లో వన్ పర్సెంటే. ఆ వన్ పర్సెంట్ కూడా నాకు తెలిసి ఇద్దరు అండర్స్టాండ్లోనే విడిపోయారని అనిపిస్తుంది. ఒకవేళ పిల్లలు అయ్యి ఉంటే చాలామంది సరోగసి, టెస్ట్ ట్యూబ్ బేబీ ఏదో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక కిడ్ని దత్తత తీసుకోవటము అది చాలా ప్రాబ్లం అయితే కాదు. బహుశా తనకి ఒక లైఫ్ ఉండాలి, తనకి వారసత్వం అనేది ఉండాలి అనేది ఫస్ట్ నుంచి ఇంటర్వ్యూస్లలో తను కూడా చెప్తుంది, అంకిత గారు కూడా ప్రతి ఇంటర్వ్యూలో కూడా ఏమని టెక్నాలజీ చేంజ్ అయింది కాబట్టి ఒకవేళ ముందు ముందు పిల్లలు అనేది ఏమైనా ఉన్నా కూడా నేను కనటానికి కూడా సిద్ధమే అనేసి అనింది. కాబట్టి మేబీ వాళ్ళకి వారసత్వం కావాలేమో అనేసి, అంటే వాళ్ళ కుటుంబం రాజుగారి వైఫ్ ఫ్యామిలీ ఉంటుంది కదండి, ఆ ఫ్యామిలీ ఏమన్నా పోస్ట్ చేస్తున్నారేమో, ఆ పోస్ట్ వల్ల ఇద్దరు అండర్స్టాండ్ చేసుకొని ఇంకా ఎలాగో పిల్లల్ని నేను కనలేను కాబట్టి సో మీరు ఇంకొక మ్యారేజ్ చేసుకోండి అని ఈమె అనిందేమో. అంటే తను వదలలేక వదలలేక వదిలేసి ఉండొచ్చు కదా. తననైతే తప్పు పట్టడానికి వీల్లేదు. ఎందుకంటే తన ఫీలింగ్ ప్రతి ఒక్క మాట కూడా అసలు చాలా స్వచ్ఛంగా ఉంది. సో చాలా జెన్యున్గా ఉంది. తన పేరు కూడా తలవటానికి ఇష్టపడలేదంటే నిజంగా చాలా అర్థం చేసుకున్నారు రాజుగారిని అయితే. సో అంకిత గారికి ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని బయట పెట్టుకున్నా తిరిగి రాలేరు. సో తన బాధని బయట పెట్టుకున్నా తను చేయాలనుకున్నవి చేయలేదు. సో ఇంకా తన లైఫ్లో ఉన్న కొన్ని రోజులైనా అవన్నీ గుడ్ మూమెంట్సే కాబట్టి అవన్నీ మెమరబుల్గా తన లైఫ్ వరకే తను ఉంచుకోగలుగుతారు. మనందరి మధ్య షేర్ చేశారనుకోండి తనకి ఇంకా గుర్తుకొస్తూ ఉంటారు. సో పబ్లిక్ కూడా కామెంట్స్ చేస్తూ ఉంటారు, అన్నయ్య ఏరి, కొంతమంది రాజుగారు మీరు కలిసి ఉంటే బాగుంటుంది అంటే అది సాధ్యపడేదైతే కంపల్సరీగా సాధ్యమే అవుతుంది. సో వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండ్ మీదే విడిపోయారు. కానీ అంటే ఏదో పెద్ద పెద్ద కోర్ట్స్కి వెళ్ళి, అంటే ఉంటాయి కదండి కోర్టులు, పోలీస్ స్టేషన్లు ఇలాంటివన్నీ తిరిగేసి వాళ్ళు విడిపోలేదు. ఇద్దరు అంతా అండర్స్టాండ్ చేసుకొని విడిపోయారు. సో వాళ్ళ ప్రేమ అయితే సక్సెస్ అయిందని కో కోరుకుంటున్నాను. కాకిలాగా వెయ్యేళ్ళు బతకటం కంటే హంసలాగా ఆరు నెలలు బతికినా చాలండి. రాజుగారితో ఉన్న రోజులు కూడా తను ఒక మంచి లైఫ్ని అయితే లీడ్ చేశారు కాబట్టి సో అది చాలు. ఇంకా ముందు ముందు మంచి మంచిగా తను అనుకున్నవి సాధించాలని కోరుకుంటుంది కాబట్టి ఉన్న ఈ ఈ లైఫ్లో ఆ రాజుగారితో ఉన్న మధుర జ్ఞాపకాలు ఏదైనా సరే, తన పేరు ఏదైనా సరే గుర్తుకు రాకూడదు అని చెప్పేసి తను స్ట్రాంగ్గా నిలబడాలనుకుంటుంది. సో ఎవరైనా సరే ప్లీజ్ అంకిత గారి ఛానల్లో కామెంట్ చేసేవాళ్ళు, నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా దయచేసి రాజుగారి గురించి అయితే కామెంట్స్ చేయొద్దు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.